అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మళ్ళీ వచ్చేసి రష్యన్ డోలా శారీస్ అయితే అయితే మేము వచ్చేసాను. సో రష్యన్ డోలా శారీస్ అండి, మనకి సెమీ డోలాస్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. హ్యాండ్లూమ్ డోలా కాదండి, హ్యాండ్లూమ్ డోలాకి దీనికి కంపారిజన్ లేదు. లైట్ వెయిట్ ఉంటుంది. రష్యన్ డోలా అంటారు. అండ్ నేమ్ జరీ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చరికి సమోసాలు వేస్తూ ఈ మాదిరి అయితే వస్తుంది. శారీ అంతా నేమ్ జరీ వస్తుందండి. సో నేమ్ జరీ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. బట్ నార్మల్ జరీ కంటే నేమ్ జరీ చాలా బాగుంటుంది అనమాట. మీ అందరికీ తెలిసిందే అది. నేమ్ జరీ చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే కొంచెం రఫ్ ఉంటుందని చెప్పేసి, సో రఫ్ ఉంటుందని చెప్పేసి కొంచెం ఇబ్బంది, కానీ అంతకుమించి ఏం లేదండి. దీనికి వచ్చేటప్పటికి ఇది పళ్ళు పార్ట్ అనమాట. మనకి ఇలాగ పళ్ళు అనేది వస్తుంది. కింద బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటికి ఇలా వచ్చింది కదా. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి మీకు ఇట్లా వస్తుంది. అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. మీకు శారీకి వచ్చేటికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. కలర్ అనేది టూ డీ షేడ్లో అయితే ఇచ్చారండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ నార్మల్గా ట్రిపుల్ నైన్ పెట్టామండి. టుడే ప్రైస్ వచ్చేటికి ఎయిట్ నైంటీ నైన్ అండి. కొన్ని మాత్రమే క్వాంటిటీ ఉన్నాయి. ఇది లైట్ బ్లూ కలర్కి light navy blue colour combination అనమాట. బ్లౌజ్ అనేది మనకి ఇలాగ బుటీస్తో ఇచ్చారు. పళ్ళు వచ్చినప్పటికి మళ్ళాగా రిచ్ పళ్ళు ఇచ్చారు. శారీ డిజైన్ వచ్చినప్పటికి ఈ మాదిరి డిజైన్ అయితే వస్తుంది. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తానండి. ఇది వచ్చరికి blue, light blue or dark blue, pink and pink అండి. So pink and pink, light కనకాంబరం కలర్కి రెడ్ కలర్ అండి. సేమ్ అదే ప్యాటర్న్ అనమాట మనకి. సో పిస్తా కలర్కి గ్రీన్ కలర్. ఆ డిజైన్లో అవి మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు ఏవైతే చూపించానో త్రీ శారీసే ఉన్నాయి. ఇంకా ఈ డిజైన్లో త్రీ are four saris ఉన్నాయన్నమాట. ఈ డిజైన్ ఈ డిజైన్లో ఫోర్ ఉన్నాయండి. ఫస్ట్ చూపించాను కదండి, ఆ డిజైన్లోనేమో ఆనియన్ షేడ్. దీనికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారు. ఫస్ట్ చూపించిన శారీ స్టైల్ అనమాట ఇది. ఫస్ట్ ఏదైతే చూపించానో ఆ శారీ లాగా ఉంటుంది. అందులో ఆ డిజైన్లో రెండు చీరలు ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి చెక్స్ ప్యాటర్న్ అండి. షిబోరి విత్ చెక్స్ ప్యాటర్న్ పట్టుకోనండి. సో ఇట్లా వస్తుంది. ఇది కూడా అంతే, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారండి. శారీకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు ఇట్లాగా. అండ్ మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. మనకి శారీ వచ్చేటికి డిజైన్ అనేది ఈ మాదిరి డిజైన్ అయితే వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only six sorry eight ninety nine అండి. Only eight ninety nine. Sorry అది six fifty, eight ninety nine అండి. నేను వేరే పక్కన వాళ్ళకి చెప్తున్నాను ఎయిట్ నైంటీ నైన్. అండ్ ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఈ డిజైన్లో ఉన్న కలర్ గ్రీన్ అండ్ గ్రీన్ అండి. సో ఇది ఒక శారీ. ఏ సో లావెండర్ కలర్ అండి.
ఈ డిజైన్లో వచ్చేటప్పటికి త్రీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. త్రీ పీసెస్ ఉన్నాయి. ఈ డిజైన్లో త్రీ పీసెసే ఉన్నాయన్నమాట. ఒకటి గ్రీన్ అండ్ గ్రీను, ఒకటి లైట్ లైట్ క్రీమ్ కలర్కి మనకి grey and mehndi green combination, lavender die dark or light lavender colour combination. Eight ninety nine అండి ప్రైజింగ్. నేను పక్కన వాళ్ళకి ప్రైస్ చెప్తున్నానండి, మళ్ళీ ఈ శారీస్ ప్రైస్ అనుకోవద్దు. ఎయిట్ నైంటీ నైన్ వీటి ప్రైస్, ఇందాక చెప్పిన ప్రైస్ పక్కన శారీ ఇది, ఓకేనా. సో ఇది పళ్ళు పాట అండి. ఈ డిజైన్లో అయితే మాత్రం టూ వన్ సింగిల్ పీసే ఉంది, ఒకటే పీస్ ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లైట్ బ్లూ కలర్కి గ్రీన్ కలరు, బ్లౌజ్ వచ్చేటికి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సింగిల్ పీసే ఉందండి. ఇదే డిజైన్ ఇదే కలర్లో ఇంకొక డిజైన్ అనమాట. ఇది బాక్సుల డిజైన్. దీనికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్టే ఇచ్చారు. లుక్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది. అండ్ ఈ జిగ్జాగ్ ఉంది కదా పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో, దీనిలో వచ్చేటప్పటికి మీకు బుటీస్ the blouse, rich పళ్ళు అయితే ఇచ్చారు. కొంచెమే ఉందండి, కొంచెం కన్ఫ్యూజ్ ఉండే వీడియో, మీరైతే మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు. Each one sari eight ninety nine అండి, all over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.